హాయ్ హలో అండి, welcome back to Sahil readymades. Sahil రెడీమేడ్స్లో మీకు కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తాయి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చిన్న పిల్లల కోట్ మోడల్ డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నాను. ట్వంటీ నుంచి thirty two thirty four sizes వరకు అయితే అవైలబుల్గా ఉంటాయి. అంటే మీకు టూ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ అబ్బాయిల వరకు అయితే సరిపోతాయి. మీ పిల్లల సైజుని బట్టి తీసుకోండి. మన ఛానల్లో అయితే మీకు కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తాయండి. మంచి ఆఫర్ ప్రైస్లో అయితే పెడుతుంటాను. ఈరోజు ఈ కలెక్షన్ వచ్చేసి one piece or two piece అలా ఆ విధంగా అయితే ఉంటాయి. అందుకని చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాను. త్వర త్వరగా అయితే తీసుకోండి. మంచి కలర్స్ కలెక్షన్ అండి. ఇంత మంచి ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు. ఇక్కడ కనిపిస్తున్న ఈ డ్రెస్ వచ్చేసి మీకు షర్ట్ అండి. విత్ షర్ట్తో అయితే ఈ కోట్ అయితే అవైలబుల్గా ఉంది మీకు. Navy blue colour shirt, double coat అండి, డబల్ లేయర్ కోట్. ఈ విధంగా డిజైన్ అయితే ఉంది మీకు. లోపల షర్ట్ వచ్చేసి మీకు ఈ విధంగా ప్లెయిన్ అయితే నావీ బ్లూ కలర్ షర్ట్ అయితే ప్లెయిన్ అయితే వస్తుంది. ఓన్లీ హ్యాండ్స్ దగ్గర మీకు చిన్న డిజైనర్గా అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే సేమ్ యాజ్ it is చూపించాను వీడియోలో అదే విధంగా అయితే ఉంది. ప్యాంట్ చూసుకోండి, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్తో అయితే ప్యాంట్ అయితే ఉంది మీకు. ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ సైజ్ అండి. Twenty eight size only four ninety రూపీస్కి అయితే పెడుతున్నాను. ప్లస్ షిప్పింగ్ అయితే మీకు అడిషనల్గా అయితే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఆఫర్ ప్రైస్తో అయితే పెడుతున్నాను. ఈ డ్రెస్ వచ్చేసి only four ninety rupees. Eight year sorry twenty eight size. Twenty eight size అంటే మీకు సిక్స్ ఇయర్స్ అబ్బాయిలకి అయితే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి పెన్తో అయితే ఈ విధంగా కటింగ్ చేసేటప్పుడు మార్క్ అయితే వేసుకుంటారు కదా, అది పెన్తో అయితే పడిందండి. అందుకనే ఇది చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టేస్తున్నాను. ఇదన్నీ వచ్చేసి థౌజండ్ లెవెన్ హండ్రెడ్కి అమ్మిన డ్రెస్సెస్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటేనే ఈ డ్రెస్ని అయితే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ మోడల్ మోడల్ చూసుకోండి, సూపర్గా అయితే ఉంది మీకు. Super colour combination, wheat colour coat మరియు నావీ బ్లూ కలర్ షర్ట్తో అయితే వచ్చింది. కోట్ ఫ్యాబ్రిక్ చూసుకోండి, ఈ విధంగా స్మూత్గా అయితే ఉంది మీకు. యాజ్ it is A colour అయితే కనపడుతుందో అదే కలర్ అండి. Comfortable cloth. Shirt వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ అండి, నావీ బ్లూ కలర్. ఈ విధంగా అయితే ఫ్రంట్ సైడ్ డిజైన్ అయితే ఉంది. బ్యాక్ సైడ్ చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది. ఈ డ్రెస్కి వచ్చేసి మీకు సేమ్ కలర్ కాంబినేషన్ జాకెట్ ఏ విధంగా అయితే అదే కలర్ కాంబినేషన్తో జీన్స్ ప్యాంట్ అయితే వచ్చేసింది. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఈ డ్రెస్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ సైజ్ అండి. ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అబ్బాయిలకి అయితే సరిపోతుంది. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ నైంటీ రూపీస్ పెట్టాను. ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. థౌజండ్ అబోవ్ అమ్మిన ఈ dress only five ninety rupees అండి. త్వర త్వరగా అయితే తీసుకోండి. మంచి collection. One or two pieces ఉన్నందువల్ల తక్కువ ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాను.
నెక్స్ట్ వచ్చేసి మీకు సేమ్ మోడల్లో అండి, కలర్ వేరే. సేమ్ ముందైతే ఏ మోడల్ అయితే చూపించానో అదే మోడల్లో కలర్ అయితే మారుతుంది. ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ షర్ట్ అయితే వచ్చింది చెక్స్ ప్యాటర్న్లో. మీకు సేమ్ కోట్ అయితే ఏ విధంగా ఉందో అదే ప్యాంట్ అదే కలర్ కాంబినేషన్తో అయితే జీన్స్ ప్యాంట్ అయితే వస్తుంది. ఈ డ్రెస్ సైజ్ వచ్చేసి థర్టీ సైజు, సిక్స్ ఇయర్స్ అబ్బాయిలకి సరిపోతుంది. Five ninety rupees plus shipping అయితే అడిషనల్గా అయితే పడుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక మోడల్ అండి. మంచి క్లాసీ లుక్తో అయితే ఈ కోట్ మోడల్ అయితే ఉంది. బ్లాక్ కలర్ షర్ట్ క్లాస్గా అయితే కనిపిస్తుంది పిల్లలకు. స్లీవ్స్ దగ్గర అయితే డిజైన్ ఈ విధంగా ఉంది. మీకు లోపల వచ్చేసి ప్లెయిన్ షర్ట్ అండి. మీరు జాకెట్ తీసేసినా కూడా షర్ట్ మరియు ప్యాంట్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది పిల్లలకు. డిజైన్ చూసుకోండి, ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా అయితే ఉంటుంది. మీకు ఈ డ్రెస్ వచ్చేసి మీకు ఇక్కడ వచ్చేసి మీకు డిజైన్గా చేశారు కానీ పాకెట్ అయితే ఉండదు. ఇందుకు వచ్చేసి ప్యాంట్ ఈ విధంగా అయితే వస్తుంది. జీన్స్ ప్యాంట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు కాటన్ జీన్స్ ఆ ఫ్యాబ్రిక్ అండి. ఇది twenty four size, six thirty rupees పడుతుంది. ట్వంటీ ఫోర్ సైజ్ అంటే మీరు ఫోర్ ఇయర్స్ అబ్బాయికి అయితే తీసుకోవచ్చు. ఫోర్ ఇయర్స్ అబ్బాయికి తీసుకోవచ్చు అండి ఈ డ్రెస్. మీకు ఇంత మంచి డ్రెస్సెస్ని ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా యూట్యూబ్ మరికొంతమందికి మన ఛానల్ని అయితే సజెస్ట్ చేస్తుందండి. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇదే మోడల్లో కలర్ అయితే మారుతుందండి. మంచి ఈ ఎల్లో అంటారు కదా, మెంతి ఎల్లో, చా మెంతి ఎల్లో కలర్తో అయితే ఈ డ్రెస్ అయితే ఉంటుంది. మీకు యాజ్ it is colour ఏదైతే కనిపిస్తుందో అదే కలర్ అండి. Colour combination excellent colour combination, look కూడా సూపర్ స్టైలీ లుక్తో అయితే కనిపిస్తుంది. మీకు కోట్ అయితే ఏ విధంగా ఉందో అదే కలర్తో అయితే ప్యాంట్ కూడా వచ్చేస్తుంది. సైజు కూడా నేను స్క్రీన్ మీద మెన్షన్ చేశాను, చూసుకోండి. ఒక్కొక్కసారి సైజు చెప్పడం మిస్ అవుతూ ఉంటాను, స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. ఇది కూడా సేమ్ డ్రెస్సే అండి. థర్టీ సైజు అంటే సిక్స్ ఇయర్స్ అబ్బాయికి సరిపోతుంది. సేమ్ ఇదే మోడలే twenty eight thirty twenty six సైజెస్లో అయితే అవైలబుల్గా ఈ త్రీ సైజెస్ ఈ మోడల్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు చాలా అంటే చాలా తక్కువ రీ రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఈ డ్రెస్సెస్ అయితే పెట్టేస్తున్నాను. ట్వెల్వ్ ఫిఫ్టీ అమ్మిన డ్రెస్సెస్ ఓన్లీ సిక్స్ థర్టీ రూపీస్కి అయితే ఇస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ కోసం చాలా అంటే చాలా లీస్ట్ ప్రైజెస్లో అయితే పెడుతున్నాను.
ఆన్లైన్లో ఆర్డర్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. మా దగ్గర కొన్న మన సబ్స్క్రైబర్స్కి అయితే thank you very much అండి. మీరు కూడా ఒకసారి కొనండి, కొన్ని క్వాలిటీని చూడండి. మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లో అయితే.
ఇది వచ్చేసి పాప్కార్న్ షర్ట్ అండి. పాప్కార్న్ షర్ట్ ఇది వచ్చేసి కలర్ క్లాసీ కలర్తో అయితే వచ్చింది. ఈ కలర్ని కూడా చెప్పడానికి రావటం లేదు, బాదం ఎల్లో కలర్ ఆ విధంగా అయితే ఉంటుంది. థర్టీ సైజ్
మీకు థర్టీ సైజు ఫైవ్ ఇయర్స్ అబ్బాయికి సరిపోతుంది. ఇందుకు వచ్చేసి మ్యాచింగ్ కలర్ వచ్చేసి మీకు కాటన్ జీన్స్ బ్లాక్ అయితే వచ్చింది. ఈ పాప్కార్న్ షర్ట్ ఓన్లీ వన్ పీసే ఉంది, త్వరగా అయితే తీసి తీసేసుకోండి. నెక్స్ట్ ఈ సైజెస్ వచ్చేసి థర్టీ టూ సైజ్ అండి. ఇది మీకు orange colour and black colour shirt కాంబినేషన్తో అయితే వచ్చింది. Thirty two size, seven years అబ్బాయికి తీసుకోండి. సెవెన్ ఇయర్స్ అబ్బాయికి అయితే తీసుకోండి. మీకు కోట్ అయితే ఏ కలర్ అయితే వచ్చిందో దానికి జీన్స్ కూడా అదే కలర్ కాంబినేషన్తో అయితే వస్తుందండి. ఇది కూడా స్మూత్ ఫ్యాబ్రిక్, బనియాన్ ఫ్యాబ్రిక్ మీద అయితే వచ్చేసి వచ్చింది మీకు కోట్. అంటే చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. కోట్ తీసేసినా కూడా ప్యాంట్ షర్ట్ మాదిరిగా కూడా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. థర్టీ టూ సైజ్ అండి. సెవెన్ ఇయర్స్ అబ్బాయికి అయితే తీసుకోండి. అలాగే మీ పిల్లల సైజును చూడండి, ఒకసారి చూసి తీసుకోండి. ఎందుకంటే కొంతమంది చిన్నగా ఉంటారు, కొంతమంది పిల్లలు బొద్దుగా లావుగా ఉంటారు. అందుకని నేను ఏజ్ మెన్షన్ చేశానని కాదు, మీ పిల్లల సైజును చూసి తీసుకోండి. ఎందుకంటే మీ డబ్బునైతే వేస్ట్ చేసుకోకండి. రిటర్న్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవు. ఇందులోనే నెక్స్ట్ వచ్చేసి మీకు thirty four size, same colour combination, nine years అబ్బాయికి అయితే తీసుకోండి. Only six fifty rupees. ఇంత మంచి క్వాలిటీ గల ఈ డ్రెస్సెస్, కోట్ మోడల్ డ్రెస్సెస్ వచ్చేసి ఇంత తక్కువ రీజనబుల్ ప్రైస్లో అయితే పెడుతున్నాను. ఇవన్నీ థౌజండ్ అబోవ్ అమ్మిన డ్రెస్సెస్, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. ఎవరికైనా నచ్చితే త్వర త్వరగా అయితే తీసుకోండి. మం మంచి కలెక్షన్ మిస్ కాకండి. ఇది వచ్చేసి సేమ్ మోడల్లోనే మీకు కలర్ అయితే మారుతుంది. అలాగే షర్ట్ ప్యాటర్న్ కూడా కాస్త మారుతుంది, ఫ్లవర్ వైజ్. సేమ్ ఇదే మోడలే అండి. కలర్ వచ్చేసి మీకు యాజ్ it is కెమెరాలో ఏదైతే కనపడుతుందో అదే కలరే. ఇది వచ్చేసి థర్టీ టూ సైజు. స్క్రీన్ మీద మెన్షన్ చేశాను సైజెస్ మరియు ఇయర్స్, ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోండి, నేను మిస్ అయినా చెప్పడం. అలాగే కాస్ట్ కూడా మెన్షన్ చేశాను చూడండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ నాకు సైజు మరియు కాస్ట్ పన్ కనపడేలాగా స్క్రీన్ షాట్ అయితే తీయండి, తీసి పెట్టండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏది నేను ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తుంటాను కదా, మర్చిపోతానండి కాస్ట్ ఎంత పెట్టానని. అందుకనే మీరు స్క్రీన్ మీద పడ్డ రేటుని అయితే కంపల్సరీగా అయితే ఆ రేటుని ఆ డ్రెస్సుతో సహా అయితే స్క్రీన్ షాట్ అయితే తీయాలండి. ఇంత మంచి కలెక్షన్ని పెట్టాను, లైక్ ఇవ్వండి. అదే వేరే ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందంటే వారికి మన ఛానల్ని సజెస్ట్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఎందుకంటే చాలా తక్కువ అంటే తక్కువ సబ్స్క్రైబర్స్ కౌంట్ ఉంది మనది, కొత్త ఛానల్ కనుక మీరే హెల్ప్ చేయాలండి ఛానల్ పెరగటానికి. ఎన్ ఎంత సబ్స్క్రైబర్స్ పెరిగి ఎంత బిజినెస్ జరిగితే అంత తక్కువ ప్రైస్లో అయితే పెట్టేస్తూ ఉంటాను. అది మంచి అది కూడా ఒక మంచి ఆఫర్ లాగే ఉంది. నెక్స్ట్ మన వీడియోస్ మంచి మంచి వస్తున్నాయి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో పెడుతున్నాను. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఈ మోడల్ చూడండి, jeans coat, full jeans coat. మీకు లోపల టీషర్ట్ కూడా బ్లాక్ టీషర్ట్ వితౌట్ స్లీవ్స్తో అయితే వస్తుంది. డిజైనర్ ఉంటుంది లోపల టీషర్ట్. ఈ బటన్స్ తీయటానికి టైట్గా ఉండి రాలేదు, అందుకని తీయలేదండి నేను. ఫుల్ జీన్స్ మీకు యాజ్ it is colour ఏదైతే కెమెరా మీద కనపడుతుందో అదే కలరే మీకు. జీన్స్ ప్యాంట్ కూడా సేమ్ వస్తుంది. హెవీ రిచ్ లుక్తో అయితే ఈ డ్రెస్ అయితే కనపడుతుంది. Twenty four size, four to five years అబ్బాయిలకి తీసుకోండి. ఈ డ్రెస్ వచ్చేసి మీకు ఓన్లీ ఫైవ్ నైంటీ రూపీస్ అండి. ఓన్లీ ఫైవ్ నైంటీ రూపీస్లో అయితే ఈ డ్రెస్ అయితే పెట్టేస్తున్నాను. ఇందులో ఇంకొక సైజు కూడా ఉంది, థర్టీ సైజ్ ఇది. ట్వంటీ ఫోర్ థర్టీ సైజెస్ అయితే ఈ రెండు డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. సిక్స్ ఇయర్స్ పిల్లలకి అయితే, సిక్స్ ఇయర్స్ అబ్బాయికి అయితే తీసుకోండి. ప్లస్ షిప్పింగ్ అయితే మీకు అడిషనల్గా అయితే ఉంటుంది. మంచి డ్రెస్సెస్ అండి, మిస్ కాకండి. అలాగే కామెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారు, లేదా నెక్స్ట్ నేను ఏ వీడియో మీకోసం చేయాలి అనే విషయాన్ని కామెంట్ అయితే చేయండి. అలా కామెంట్ చేయటం ద్వారా నాకు ఒక ఐడియా అనేది వస్తుంది, మన సబ్స్క్రైబర్స్కి ఈ డ్రెస్సెస్ కావాలి అనేసి ఒక ఐడియా వస్తుంది. అందుకని నెక్స్ట్ నెక్స్ట్ నేను మీకు ఉపయోగపడే వీడియోస్ తీయటానికి అయితే ట్రై చేస్తాను. మన ఛానల్ని చూస్తున్నారు కానీ కామెంట్స్ అయితే పెట్టడం లేదు, లైక్ చేయటం లేదు. నేను అడుగుతున్నది ఒక లైక్, ఒక చిన్న కామెంటే అండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ డ్రెస్ ఇది చూసుకోండి. వైట్ షర్ట్ మీద మీకు డాట్స్ ప్యాటర్న్తో అయితే వచ్చేసింది. ఈ కోట్ అయితే రిచ్గా అయితే కనిపిస్తుంది. వెల్వెట్ క్లో కోట్ మీకు బ్రౌన్ కలర్తో అయితే ఈ వెల్వెట్ కోట్ అయితే వచ్చింది. ఇక్కడ వచ్చేసి చిన్న ఒక మరక అయితే ఉందండి ఈ డ్రెస్కి, అది కూడా చూపిస్తాను. ఇక్కడ మీకు డాట్ వేసుకోవటానికి వారు మార్కర్ని అయితే యూజ్ చేస్తారు కదా, అది ఉతికితే పోతుందండి. కానీ నేను ముందే చెప్తున్నాను, ఎందుకంటే డ్రెస్ మీ వరకు వచ్చాక మీరు ఇలా ఉంది అని చెప్పకూడదని నేను ముందే ఏదైనా రిమార్క్ ఉంటే చెప్పేస్తున్నాను. ఒకసారి మీకు ఓకే అంటేనే తీసుకోండి. ఈ డ్రెస్ సైజ్ మరియు ఏజ్ని అయితే స్క్రీన్ మీద మెన్షన్ అయితే చేస్తున్నాను. Thirty two size five ninety rupees. ఈ ఈ కోట్ మోడల్కి జీన్స్ అయితే వచ్చిందండి. కాంబినేషన్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. ఓకే అంటేనే బై చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే పెడుతున్నాను. Five to six years sorry six to seven years అబ్బాయికి అయితే ఈ మోడల్ అయితే సరిపోతుంది. మన ఆన్లైన్ బిజినెస్ మూమెంట్ అయితే మెల్లిగా అయితే జరుగుతుందండి. మన దగ్గర షాపింగ్ చేసిన ప్రతి ఒక్క మన సబ్స్క్రైబర్కి thank you very much అండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని కూడా ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఈ మోడల్ చూసుకోండి. థర్టీ సైజు అంటే ఫైవ్ ఇయర్స్ అబ్బాయికి five five to six years మీ పిల్లల సైజుని బట్టి ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ వరకు అయితే సరిపోతుంది. మీకు నావీ బ్లూ కలర్ షర్ట్ మీద అయితే ఈ విధంగా రోజెస్ అయితే వచ్చాయి. ఇది వచ్చేసి సిమెంట్ కలర్, అంటే లైట్గా అయితే ఉంటుంది. మీకు ఇక్కడ వైట్గా కనిపిస్తుంది కానీ ఇంకొంచెం కలర్ అయితే ఉంటుంది ఈ డ్రెస్. బ్యాక్ సైడ్ ఈ విధంగా అయితే ఉంటుంది. మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఇది వచ్చేసి కాటన్ జీన్స్ అండి. మీకు కోట్ అయితే ఏ మెటీరియల్తో ఏ క్లాత్ అయితే ఉందో ప్యాంట్ కూడా అదే క్లాత్తో అయితే సేమ్ కోట్ మరియు ప్యాంట్ ఒకే కలర్ మీద అయితే ఉంది. ఇది వచ్చేసి thirty size, five to six years అబ్బాయికి అయితే తీసుకోండి. Five twenty rupees plus shipping అయితే అడిషనల్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్. ఇది వచ్చేసి మీకు మంచి కలర్ కాంబినేషన్తో అయితే ఉంది. చాక్లెట్ కలర్ షర్ట్, మీకు డిజైన్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. మీకు ట్వంటీ సిక్స్ సైజు అంటే ఫోర్ ఇయర్స్ అబ్బాయికి అయితే సరిపోతుంది. Three to four double coat అండి. మీకు డబల్ కోట్ అయితే వచ్చేసింది. ఈ విధంగా డబల్ కోట్ అయితే వచ్చేసింది. లోపల అయితే ఈ షర్ట్ అండి, చాక్లెట్ కలర్తో అయితే షర్ట్ అయితే ఉంది. మీకు Twenty six size, three to four years అబ్బాయికి అయితే తీసేసుకోండి. మంచి కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి ఓన్లీ వన్ పీసే ఉందండి. ప్లస్ ఫైవ్ ఫార్టీ రూపీస్ అయితే పడుతుంది ఈ డ్రెస్. ప్లస్ షిప్పింగ్ మీకు అడిషనల్గా అయితే పడుతుంది. మన వీడియోస్ ఎలా ఉన్నాయనేది ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో లెంత్ అయితే ఎక్కువ అవుతుందని వీడియో లెంత్ అయితే ఎక్కువ అవుతుందనేసి ఇంకా వీటి వరకు అయితే వీడియో అయితే స్టాప్ చేయాలనుకుంటున్నానండి. ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. నెక్స్ట్ వీడియోస్ కూడా ఎక్సలెంట్ వీడియోస్ అయితే తీస్తున్నాను. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే పెడుతున్నాను. మన వీడియోస్ని ఫాలో అవ్వండి. ఇది వచ్చేసి మీకు ఇంకొక మోడల్ అండి. ట్వంటీ సైజులో అయితే ఈ డ్రెస్ అయితే ఉంది. Light parrot green colour shirt మరియు black sorry light parrot green colour coat మరియు బ్లాక్ షర్ట్ అయితే కాంబినేషన్తో అయితే ఉంది. మీకు ప్యాంట్ కూడా బ్లాక్ కలర్ కాటన్ ప్యాంట్ అండి. Twenty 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 six size అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ ఫోర్ సిక్స్టీ రూపీసే పెట్టాను ఈ డ్రెస్సెస్ అయితే. ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా అయితే ఉంటుంది. మీకు ట్వంటీ అంటే టూ ఇయర్స్ అబ్బాయికి, వన్ టు టూ ఇయర్స్ అబ్బాయికి అయితే తీసుకోండి. ట్వంటీ సిక్స్ వచ్చేసి త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అబ్బాయికి అయితే తీసుకోండి. కనిపిస్తున్న సైజు మరియు కాస్ట్ కనిపించేలాగా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. అదేవిధంగా ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు thank you very much అండి. ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ అయితే చేయండి.